నూట పదహారు హెచ్ఎండిఏ బోర్డు తొలగించి మరీ కబ్జాలకు పాల్పడుతున్న వైనం అటువైపు కన్నెత్తి చూడని కూడా సైట్ ఇన్ఛార్జ్ రామణారెడ్డి మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని గోశాల సమీపంలోని సర్వే నంబర్ నూట పదహారు హెచ్ఎండిఏకు సంబంధించిన ప్రభుత్వ భూమిని అక్రమార్కులు కన్నేసి కబ్జా చేసి ఫ్లాట్లుగా మార్చేస్తున్నారు ారులు ప్రభుత్వ స్థలాలను కబ్జా చేసి అమాయక పేద ప్రజలకు అంటగడుతూ కోర్టులు దండుకుంటున్న ప్రభుత్వ భూములను ఆక్రమిస్తున్నా తనకు ఏమీ తెలియనట్లు హెచ్ఎండి అధికారులు చోద్యం చూస్తున్నారు కబ్జాదారులపై కఠినంగా చర్యలు తీసుకుని ప్రభుత్వ భూమి కాపాడి అక్రమార్కుల పాలవకుండా ఉండాలని ప్రజలు కోరుతున్నారు సర్వే నంబర్ నూట పదహారు హెచ్ఎండిఏ బోర్డు తొలగించి మరీ కబ్జాలకు పాల్పడుతున్న వైనం అటువైపు కన్నెత్తి చూడని కూడా సైట్ ఇన్ఛార్జ్ మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని గోశాల సమీపంలోని సర్వే నంబర్ నూట పదహారు హెచ్ఎండిఏకు సంబంధించిన ప్రభుత్వ భూమిని అక్రమార్కులు కన్నేసి కబ్జా చేసి ఫ్లాట్లుగా మార్చేస్తున్నారు భూకబ్జాదారులు ప్రభుత్వ స్థలాలను కబ్జా చేసి అమాయక పేద ప్రజలకు అంటగడుతూ కోట్లు దండుకుంటున్న ప్రభుత్వ భూములను ఆక్రమిస్తున్నా తనకు ఏమీ తెలియదినట్లు హెచ్ఎండి అధికారులు చోద్యం చేస్తున్నారు కబ్జాదారులపై కఠినంగా చర్యలు తీసుకుని ప్రభుత్వ భూమి కాపాడి అక్రమార్కుల పాలవకుండా ఉండాలని ప్రజలు కోరుతున్నారు